ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణం నేను దాని కంటిన్యూషన్ అండి. నేనేం మాట్లాడుకున్నాం, ఒక పూట తిని మిగతా పూటలు ఏం తినకుండా ఉండటమో, లేదా ఉపవాసాలు ఉండటమో, దానివల్ల జ్ఞానం రావటమో, లేదా దానివల్ల ముక్తి రావటమో కాదురా బాబు. నీ లైఫ్ అన్నది ఏదైతే ఉందో అప్పుడు అంతా కూడా నువ్వు బెస్ట్ వేలో మంచి చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ, ఆధ్యాత్మికంగా గొప్పగా ఉంటే దాని ముక్తి వచ్చింది రబ్బా అనుకున్నాం. కంటిన్యూషన్. పెద్ద పెద్ద జటలు పెంచుకొని మృగ చర్మాన్ని ధరించి వేషానికి మాత్రమే ఋషులై ధార్మిక జ్ఞానాన్ని ప్రదర్శించే వారి అసలు రూపాన్ని తెలుసుకోవడానికి వివేకం కావాలి. అలాంటి వారిని దూరం నుండే త్యజించాలి. ఇది చాలా ఇంపార్టెంట్. రెగ్యులర్ లైఫ్లో నేను ఫాలో అయ్యింది, ఎంతోమందికి నేను దూరం జరిగింది కూడా ఇటువంటిది. ఇందులో మెన్షన్ చేసింది ఏంటంటే, బాగా జుట్టు పెంచేసుకొని మృగ చర్మాన్ని, జంతువుల యొక్క చర్మాన్ని కప్పుకొని, అసలు నార్మల్ వస్త్రాలు మనం ఏమి అలంకరణ ఏమి వద్దన్నట్టుగా చూస్తానికి మంచి గంభీరంగా అన్నట్టు, లేదన్నప్పుడు ఒక మునిలాగా ఋషిలాగా ఇలా కనిపిస్తూ అసలు ఆ జ్ఞానం ఏయ్ ఏమనుకుంటివిరా నువ్వు అంటూ హడావుడి చేస్తూ ఉండేవాళ్ళు సినిమాలో చూస్తూ ఉంటాం. ఈవెన్ ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి స్వామీజీలు, బాబాజీలు, లైక్ వీళ్ళు చేసే హడావుడి అయినా సరే ఘోరాతి ఘోరంగా ఉండేది, అవునా? ఇవి నిజమా అబద్ధం అని తెలుసుకోవడానికి మనకి తెలివి అనేది ఉండాలి, వివేకం అనేది ఉండాలి. వాళ్ళు ఎవరు ఏంటని తెలిసినప్పుడు దూరం నుంచే వారిని వదిలేయాలి మనం. ఇప్పుడు రెగ్యులర్ ఫార్మాట్కి వస్తాం. నాకు అతను పరిచయం లేదు, కానీ అతని గురించి మంచి మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి, అతని గురించి చాలామంది ఇంటర్వ్యూలు చేస్తున్నారు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అతను తెగ పొగుడుతూ ఉన్నారు. Then నాకు తెలియకుండానే బా ఆయన ఒకసారి కలవాలి, ఖచ్చితంగా ఆయనతో ఒక ఇంటర్వ్యూ చేయాలి, ఒక కాసేపు ఆయనతో మాట్లాడాలనే ఫీలింగ్ నాకు వచ్చింది. లక్కీలీ నేను మీడియాలో ఎంటర్ అయ్యా. బై గాడ్స్ గ్రేస్ నాకున్న సబ్జెక్టు మా ఛానల్ మేనేజ్మెంట్ త్వరగా గుర్తించారు, నాకు ఇంటర్వ్యూ చేసే స్కోప్ ఇచ్చారు. డిబేట్లు బయట ఇంపార్టెంట్గా ఉన్నప్పుడు వెళ్ళి వాళ్ళ బయట్స్ ఇచ్చడం కూడా నాకు చెప్పున్నారు టాస్క్లు. ఇలా ఉంటున్న మూమెంట్లో మా జర్నలిస్ట్ మిత్రులు కొన్ని చెప్తున్న అంశాలు, నేను అబ్జర్వ్ చేస్తున్న కొన్ని అంశాలు, అండ్ వీళ్ళతో పర్సనల్గా నేను ఇంటరాక్ట్ అయినప్పుడు, నేను కలిసినప్పుడు ఎంత పెద్ద పెద్ద వాళ్ళు అయితే గొప్ప వాళ్ళు అయితే అనుకుంటూ ఉన్నానో వాళ్ళతో నేను ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఈ బిఫోర్ ఇంటర్వ్యూ కానీ, ఆఫ్టర్ ఇంటర్వ్యూ కానీ, అండ్ ఆన్ స్క్రీన్ కానీ, then నేను ఇవన్నీ చెక్ చేస్తున్న మూమెంట్ నాకు అప్పుడు అనిపించింది, ఓరే దేవుడా, ఒకడేమో ఒక పార్టీ తప్పుగా అనుకో, అరే గరుడ పురాణం కదా, సో బూతులు మాట్లాడకూడదు, వేరే పెద్ద పదం రాబోయే. ఒకడేమో ఒక పార్టీ మోచేతి నీళ్ళు తాగేవాడు, ఒకడేమో ఒక కులానికి ఇంకా నాది ఆ కులం నాదే అన్నట్టుగా ఉండేవాడు, ఇంకొకడు అమ్మాయిలు పిచ్చాడు, ఇంకొకడు డబ్బు పిచ్చాడు, ఇంకొకడు మందు పిచ్చాడు, ఇంకొకడు వచ్చేసి ఇంకా ఒక రకరకాల. ఇటువంటి వారిని మనము తెలిసి తెలియకుండానే హైప్ చేస్తూ ఉన్నాం, గొప్పలనుకుంటూ ఉన్నాం. I swear అండి, సీరియస్లీ, మీరు ఎవరినైతే గొప్పలు అనుకుంటూ ఉన్నారో అటువంటి వాళ్ళు నేను గతంలో అనుకున్నా. ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను ఇండస్ట్రీలోకి, సినిమా ఇండస్ట్రీలో స్టార్టింగ్ వెళ్ళినా, ఆ తర్వాత మన టీవీ ఇండస్ట్రీలోకి వెళ్ళినా, ఏమంటారు సెక్రటరీ రిపోర్టర్గా ఉన్నా, ఆ తర్వాత 6 టీవీలో వచ్చేసి న్యూస్ ప్రజెంటర్గా, ఆ తర్వాత డిబేట్లు చేస్తున్నా, ఆ తర్వాత నేను ఈటీవీ ప్రతిధ్వనికి ఎంటర్ అయ్యి మోడరేటర్గా ఉన్నా, ఈ సందర్భంలో కొన్నిసార్లు ఆర్టికల్స్ రాస్తున్నా, అందరిని కూడా కలవటం జరిగింది. Then ఒక్కొక్కరు అనుభవాలు పంచుకోవటం అండ్ ఒక్కొక్కరిని క్లోజ్గా అబ్జర్వ్ చేయటం. ఇటువంటి మూమెంట్లోనే ఒక్కొక్కరు ఎవరెవరు ఎలాంటి వాళ్ళు ఏంటో తెలిసిన తర్వాత దేవుడా, సీరియస్లీ ఇక నా దృష్టిలో ఎవడు గొప్పడు లేడేమన్న ఫీలింగ్ వచ్చేసింది. ఇక నాకు ప్రతి ఒక్కడికి ఏదో ఒక దరిద్రమైనటువంటి ఇది ఉంటూనే ఉంది. బట్ అవి నేను బయటికి చెప్పలేను, కానీ నేను వాళ్ళకి దూరంగా ఉంటా. తప్పదురా బాబు, కలవాలి వాళ్ళతో, కాసేపు మాట్లాడాలరా అన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటా. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటా. వాళ్ళు రమ్మన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి రిమైనింగ్ వెళ్ళను. వాళ్ళతో సెల్ఫీలు దిగటాలు, హడావుడి చేయటాలు ఉండదు. ఫోన్ చేసి సొల్లు కబుర్లు కొడతా ఉండదు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఈరోజు ఓపెన్గా చెప్తున్నా, మీరు ఎవరినైతే చూసి గొప్ప తోపు తురుము అనుకుంటూ ఉన్నారో వాళ్ళు ఆల్మోస్ట్ 90% నాకు తెలిసిన వాళ్ళే, నేను డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయిన వాళ్ళే. వాళ్ళకి తెలుసు నాకున్నటువంటి హెడ్ స్ట్రాంగ్ ఎటువంటిది, సెల్ఫ్ రెస్పెక్ట్ ఎటువంటిది, ఎవరితో ఎంతవరకు ఉండాలో, అతను ఎలా ఉంటాడు ఏంటి అని చెప్పేసి. మళ్ళీ నేను కలిసినప్పుడు బాగానే మాట్లాడుకుంటాం, బట్ ఆ కొద్ది క్షణాలు మాత్రమే. ఆ తర్వాత మళ్ళీ ఎవరి దగ్గర వాళ్ళు. సో అర్థమైంది కదా, వివేకం అన్నది కావాలన్నమాట. ఎవరైతే గొప్పలు అన్నట్టు బిల్డప్ ఇస్తూ ఉంటారో అది కొంతమంది గొప్పే. జగన్ అయినా, చంద్రబాబు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, మోదీ అయినా, మన సినిమా వాళ్ళు అయినా, ఇంకెవరైనా సరే కావచ్చు. కానీ వాళ్ళు ఎవరు ఏంటో నువ్వు పూర్తిగా గ్రహించగలిగితే then నువ్వు వాళ్ళకి దూరంగా ఉండగలిగితే దూరంగా ఉండాలి. వారే ఘోర నరకంలో పడబోతున్నారు, ఇక నన్నేమి రక్షిస్తారు, వాడే పెద్ద తేడాగడు, ఇక నన్నేం ఇది, నా వాడు నాకు ఉపయోగపడేది ఏంటిది అనుకోవాలి. ఈ కొంతమంది సర్వసంగ పరిత్యాగులు అని చెప్పుకొని దిగంబరులై సిగ్గు లేకుండా తిరుగుతుంటారు. వారి పట్ల కూడా వివేకాన్ని వినియోగించాలి. కొంతమంది సర్వసంగ పరిత్యాగులం మేము, మాకు ఏ యొక్క వస్త్రాలు అవసరం లేదు, ఏ యొక్క అలంకరణలు అవసరం లేదంటూ ఒంటి నిండా బూడిదో గీడిదో లేదన్నప్పుడు ఇంకేదేదో రాసుకుని పూసుకొని తిరుగుతూ ఉంటారు దిగంబరులే, ఏమి లేకుండా గంట ఊపుకుంటూ. తప్పుకనుకోవద్దు, ఓకేనా? బట్ వాడి ఒంటిలో ఉండాల్సినటువంటి వికారాలన్నీ ఉంటాయి, అందరు కాదు కొందరు. ఇంకా రకరకాల వాడికి అలవాట్లు అవి ఇవన్నీ ఉంటూనే ఉంటాయి. వీళ్ళేం చేస్తారు, భక్తులతో మిస్బిహేవ్ చేయటాలు అండ్ వీడి యొక్క అవసరాలు ఏవైతే ఉన్నాయో, కోరికలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చుకోవడానికి రకరకాల మార్గాలు వెతుకుతూ ఉంటాడు. మరి ఎలా ఏంటంటే వాడి భక్తులు ఉంటారు కదా, వాళ్ళు కోరికలు తీరుస్తూ ఉంటారు. ఎందుకు? అమ్ముడు పెద్ద స్వామీజీ, వీడికి చాలా తెలుసు, చాలా మహిమలని.
బిచ్చగాళ్ళు ఉన్నంతకాలం అది ఏ మతమైన ఇటువంటి వాళ్ళు హవా నడుస్తూనే ఉండేది. సినీ ఇండస్ట్రీ అయినా, పొలిటికల్ ఇండస్ట్రీ అయినా, బయట డబ్బున్నోడైనా, కులం వాడైనా, ఎవడైనా కానీ. సో దయచేసి జాగ్రత్తలు. ఈరోజు నేను చెప్పినవన్నీ కూడా ప్రాక్టికల్గా నేను ఫీల్ అయినవే, అనుభవించినవే, ఈరోజు జాగ్రత్తగా నేను ఉంటున్నవే.